హలో అండి, welcome to Madhu lessons. ఈరోజు మనం 10వ తరగతి సోషల్ టెక్స్ట్ బుక్లో బిట్స్ అనేవి చూద్దాం. మహాభారత పర్వత శ్రేణులు ఏ హిమాలయాలలో కలవు? హిమాద్రి, సిమాలిక్, శివాలిక్, నిమ్న హిమాలయాలు, ఉన్నత హిమాలయాలు. హిమాద్రి, శివాలిక్, నిమ్న హిమాలయాలు, ఉన్నత హిమాలయాలు. ఆన్సరు నిమ్న హిమాలయాలు. ఆన్సరు నిమ్న హిమాలయాలు, ఆప్షన్ 3 నిమ్న హిమాలయాలు. తర్వాత అరుణాచల్ ప్రదేశ్లో హిమాలయాలను ఏమని పిలుస్తారు? అరుణాచల్ ప్రదేశ్లో హిమాలయ పర్వతాలను ఏమని పిలుస్తారు? కచార్ కొండలు, మిస్మీ కొండలు, జమ్మూ కొండలు, డూన్లు. ఆన్సరు మిస్మీ కొండలు. ఆన్సరు మిస్మీ కొండలు. తర్వాత రెండు నదుల మధ్య ప్రాంతాన్ని ఏమంటారు? రెండు నదుల మధ్య ప్రాంతాన్ని ఏమంటారు? డెల్టా, మైదానం, అంతర్వేది, పీఠభూమి. డెల్టా, మైదానం, అంతర్వేది, పీఠభూమి. రెండు నదుల మధ్య ప్రాంతాన్ని అంతర్వేది అంటారు. తర్వాత నర్మదా నదికి దక్షిణాన ఉన్న త్రిభుజాకార పీఠభూమి ఏది? నర్మదా నదికి దక్షిణాన ఉన్న త్రిభుజాకార పీఠభూమి ఏది? ఇది నర్మదా నది. దీనికి దక్షిణాన అంటే ఇటువైపు త్రిభుజాకారంగా ఉన్న పీఠభూమి ఏది? పామీర్ పీఠభూమి, ద్వీపకల్ప పీఠభూమి, దక్కన్ పీఠభూమి, చోటా నాగపూర్ పీఠభూమి. ఆన్సరు దక్కన్ పీఠభూమి. పడమటి కనుమల్లో ఎత్తైన శిఖరం ఏది? పడమటి కనుమల్లో ఎత్తైన శిఖరం ఏది? అనైముడి, పళని, కార్డమం, నీలగిరి కొండలు. అనైముడి, పళని, కార్డమం, నీలగిరి కొండలు. ఆన్సరు నీలగిరి కొండలు. తూర్పు కనుమల్లో ఎత్తైన శిఖరం ఏది? తూర్పు కనుమల్లో ఎత్తైన శిఖరం దొడబెట్ట, అరోమాకొండ, అన్నామలై, వెలిగొండలు. దొడబెట్ట, అరోమాకొండ, అన్నామలై, వెలిగొండలు. ఆన్సరు అరోమాకొండ. ఇది వైజాగ్లోని అదే అరకు దగ్గర చింతపల్లిలో ఉంటుంది ఇది. థార్ ఎడారిలో ప్రవహించే నది ఏది? థార్ ఎడారిలో ప్రవహించే ఏకైక నది ఏది? Jhelum, Chenab, Luni, Beas. Jhelum, Chenab, Luni, Beas. Answer Luni నది. థార్ ఎడారిలో ప్రవహించే నది లూనీ నది. దేశంలో అత్యంత పొడవైన కాలువ ఏది? దేశంలో అత్యంత పొడవైన కాలువ ఏది? సూయజ్ కాలువ, లాల్ బహదూర్ కాలువ, జవహర్ కాలువ, ఇందిరాగాంధీ కాలువ. సూయజ్ కాలువ, లాల్ బహదూర్ కాలువ, జవహర్ కాలువ, ఇందిరాగాంధీ కాలువ. దేశంలో అత్యంత పొడవైన కాలువ ఇందిరాగాంధీ కాలువ.
తూర్పు తీర మైదానం కంటే పడమటి తీర మైదానం, తూర్పు తీర మైదానం కంటే పడమటి తీర మైదానం వెడల్పు ఎక్కువ, వెడల్పు తక్కువ, వెడల్పు సమానం, ఏది కాదు. ఆన్సరు వెడల్పు తక్కువ. తూర్పు తీర మైదానం కంటే పడమటి తీర మైదానం వెడల్పు తక్కువ. కెనరా తీరం అనేది ఏ తీర ప్రాంతం? కెనరా తీరం అనేది మహారాష్ట్ర, కేరళ, తమిళనాడు, కర్ణాటక. కెనరా తీరం అనేది కర్ణాటక తీర ప్రాంతం. జనాభా లెక్కలలో ఎన్ని సంవత్సరాల పిల్లలను అక్షరాస్యులుగా, అక్షరాస్యత శాతం కోసం అక్షరాస్యులుగా పరిగణలోకి తీసుకుంటారు? 6 సంవత్సరాల పైబడిన వాళ్ళు, 7 సంవత్సరాల పైబడిన వాళ్ళు, 10 సంవత్సరాలు పైబడిన వాళ్ళు, 12 సంవత్సరాలు పైబడిన వాళ్ళు. ఆన్సరు 7 సంవత్సరాలు పైబడిన, 7 సంవత్సరాల పైబడిన వాళ్ళని అక్షరాస్యత శాతం కోసం పరిగణలోకి తీసుకొని వాళ్ళని చదివించడం, రాయించడం అలాంటివి చేస్తారు. తర్వాత ఏ రంగంలో కార్మికులు వస్తువులను ఉత్పత్తి చేయరు? ఏ రంగంలో కార్మికులు వస్తువులను ఉత్పత్తి చేయరు? వ్యవసాయ రంగం, సేవా రంగం, పారిశ్రామిక రంగం, అన్ని. వ్యవసాయ రంగం, సేవా రంగం, పారిశ్రామిక రంగం, అన్ని. ఇక్కడ చూడండి, వ్యవసాయ రంగంలో రైతు ఉత్పత్తి చేస్తాడు పంటని, పారిశ్రామిక రంగంలో వస్తువులను ఉత్పత్తి చేస్తారు, సేవా రంగంలో మాత్రం వస్తువుని ఉత్పత్తి చేయరు. ఈ వ్యవసాయ రంగంలో, పారిశ్రామిక రంగంలో ఇట్లా వీటిల్లో వచ్చిన వస్తువుల్ని సరఫరా చేయటము, లేకపోతే ఇంకా మనకి ప్రజలకు సేవ అందించడము చేస్తారు, కానీ అక్కడ ఉత్పత్తి అనేది జరగదు. ఆన్సరు సేవా రంగం. కార్మికులకు ఉద్యోగ భద్రత ఉండే రంగం ఏది? కార్మికులకు ఉద్యోగ భద్రత ఉండే రంగం ఏది? వ్యవస్థీకృత రంగం, అవ్యవస్థీకృత రంగం, వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం. ఆన్సరు వ్యవస్థీకృత రంగం. వ్యవస్థీకృత రంగంలో కార్మికులకు ఉద్యోగ భద్రత ఉంటుంది, సెలవులు ఉంటాయి, అలాగే పెన్షన్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. అవ్యవస్థీకృత రంగంలో ఇవన్నీ ఉండవు, వాళ్ళ శ్రమను దోచుకోవటం జరుగుతుంది. ఎక్కువగా సహజ ప్రక్రియలను ఉపయోగించి ఏ రంగంలో వస్తువులను ఉత్పత్తి చేస్తారు? ద్వితీయ రంగం, ప్రాథమిక రంగం, తృతీయ రంగం, సమాచార సాంకేతిక రంగం. ఎక్కువగా సహజ ప్రక్రియలను ఉపయోగించి వస్తువులను ఉత్పత్తి చేసేది ప్రాథమిక రంగంలో. స్థూల దేశీయోత్పత్తి అనేది ఒక సంవత్సరంలో ఉత్పత్తి చేసిన ఏ మొత్తం విలువ? స్థూల దేశీయోత్పత్తి అనేది ఒక సంవత్సరంలో ఉత్పత్తి చేసిన ఏ వస్తువుల యొక్క మొత్తం విలువ? అన్ని వస్తువులు, అన్ని సేవలు, అన్ని అంతిమ వస్తువులు సేవలు, అన్ని మాధ్యమిక వస్తువులు సేవలు, అన్ని అంతిమ మాధ్యమిక వస్తువులు మరియు సేవలు. స్థూల దేశీయోత్పత్తి అనేది అన్ని అంతిమ వస్తువులు మరియు సేవల యొక్క మొత్తం విలువ.
సముద్ర మట్టం నుండి ఎత్తుకు వెళ్ళే కొలది ప్రతి 1000 మీటర్లకు ఉష్ణోగ్రత 6.4 డిగ్రీలు పెరుగుతుంది, 6.4 డిగ్రీలు తగ్గుతుంది. సముద్ర మట్టం నుంచి ఎత్తుకు వెళ్ళే కొలది 6.4 డిగ్రీల ఉష్ణోగ్రత తగ్గుతుంది. ఉపరితల వాయు ప్రవాహాలను ఏమంటారు? ఉపరితల వాయు ప్రవాహాలను ఏమంటారు? ట్రేడ్ విండ్స్, వ్యాపార పవనాలు, జెట్ ప్రవాహము, పశ్చిమ విక్షోభాలు. ఉపరితల వాయు ప్రవాహాలను జెట్టు ప్రవాహం అంటారు. తర్వాత మధ్యధరా సముద్రం నుండి భారతదేశానికి శీతాకాలంలో వచ్చే తుఫాను వాయుగుండాలు ఏవి? జెట్ ప్రవాహాలు, ఉపరితల వాయు ప్రవాహాలు, పశ్చిమ విక్షోభాలు, అన్ని. ఆన్సరు పశ్చిమ విక్షోభాలు. పశ్చిమ విక్షోభాలు. ఈ దీని మీద లాస్ట్ మొన్న జరిగిన రీసెంట్గా జరిగిన ఫిబ్రవరిలోనూ మార్చిలోనూ టెట్ జరిగింది కదా, దాంట్లో ఒక బిట్ వచ్చింది పశ్చిమ విక్షోభాలు మీద. ఇవి మధ్యధరా సముద్రం నుండి భారతదేశానికి రబీ కాలంలో, ఏ కాలంలో అండి? రబీ కాలంలో తిరిగి వస్తాయి, తుఫాన్లను తీసుకొని వస్తాయి అన్నమాట. ఈ రబీ కాలంలో వచ్చే ఈ వానల వల్ల గోధుమ పంటకి ఉపయోగం. భారతదేశంలో సింధు నది ప్రవహించే రాష్ట్రాలు పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, అన్నీ. పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, అన్నీ. ఆన్సరు అన్నీ. తర్వాత భగీరథ మరియు అలకనంద ఈ రెండు ఎక్కడ కలిసి గంగా నదిగా ఏర్పడతాయి? ప్రయాగ, వారణాసి, దేవప్రయాగ, మానస సరోవరం. ఆన్సరు దేవప్రయాగ. గంగా నది ఎక్కడ ఏర్పడుతుందంటే దేవప్రయాగ దగ్గర ఏర్పడుతుంది. ఏ ఏ నదుల కలయిక వలన ఏర్పడుతుంది అంటే భగీరథ, అలకనంద ఈ రెండు నదుల కలయిక వలన ఏర్పడుతుంది. బ్రహ్మపుత్ర నదిని టిబెట్లో ఏమని పిలుస్తారు? బ్రహ్మపుత్ర నదిని టిబెట్లో ఏమని పిలుస్తారు? Tsangpo, Mishmi, Padma, Dihang. Answer Tsangpo అని పిలుస్తారు. క్రింది వానిలో గంగా నది వ్యవస్థకు చెందిన నదిని గుర్తించండి. ఈ క్రింది వానిలో గంగా నది వ్యవస్థకు చెందిన నదిని గుర్తించండి. చంబల్, బెత్వా, సోన్, అన్ని. చంబల్, బెత్వా, సోన్, అన్ని. ఆన్సరు అన్ని. ఈ మూడు గంగా నదికి ఉపనదులు.
భారతదేశంలో మొదటి జనగణన ఎప్పుడు జరిగింది? భారతదేశంలో మొదటి జనగణన ఎప్పుడు జరిగింది? 1872లో జరిగింది. అలాగే భారతదేశంలో మొదటి సంపూర్ణ జనగణన ఎప్పుడు జరిగింది? బిట్టుని అర్థం చేసుకోవాలండి మనం. భారతదేశంలో జనగణన ఎప్పుడు జరిగిందంటే 1872 మొదటి జనగణన. అదే సంపూర్ణ జనగణన, మొదటి సంపూర్ణ జనగణన ఎప్పుడు జరిగింది అంటే 1881లో జరిగింది. లింగ నిష్పత్తి అంటే ఏమిటి? లింగ నిష్పత్తి అంటే 1000 మంది జనాభా, ప్రతి 1000 మంది పురుషులకు పురుషుల నిష్పత్తి, ప్రతి 1000 మంది పురుషులకు ఎంతమంది స్త్రీలు ఉన్నారు అంటే స్త్రీల నిష్పత్తి, ప్రతి 1000 మందిలో పిల్లల నిష్పత్తి. ఈ లింగ నిష్పత్తి అంటే ప్రతి 1000 మంది పురుషులకు స్త్రీల నిష్పత్తి. క్రింది వారిలో శ్రామిక జనాభా ఎవరు? శ్రామిక జనాభా 15 నుంచి 20 సంవత్సరాల వయసు వారు, 15 నుంచి 60 సంవత్సరాల వయసు వారు, 15 నుంచి 59 సంవత్సరాల వయసు వారు, 15 నుంచి 40 సంవత్సరాల వయసు వారు. శ్రామిక జనాభా అంటే 15 నుంచి 59 సంవత్సరాల వయసు గలవారు. తర్వాత 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశ జనసాంద్రత చదరపు కిలోమీటరుకు 380, 382, 360, 362. 2011 జనాభా లెక్కల ప్రకారం జనసాంద్రత చదరపు కిలోమీటర్కు 382 మంది. తర్వాత రాచెల్ కర్సన్ రచించిన పుస్తకం ఏమిటి? Spring, horror spring, silent spring, magic spring. Answer silent spring. Silent spring రచయిత ఎవరంటే రాచెల్ కర్సన్. భారతదేశంలో మొట్టమొదటి రసాయన ఎరువులను, పురుగుల మందులను నిషేధించే సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకున్న రాష్ట్రం అంటే, సాహసోపేతమైన నిర్ణయం అంటే మొట్టమొదటిసారిగా ఇంకా ఇవేవి వద్దు, సేంద్రియ వ్యవసాయం చేద్దాం మనం అని, ఎక్కడైనా సరే రసాయనాలు వాడకుండా సేంద్రియ వ్యవసాయం చేయాలి అని రసాయనాలను బ్యాన్ చేసిన రాష్ట్రం మొట్టమొదట భారతదేశంలో ఏది అని అడుగుతున్నారు. ఉత్తరాఖండ్, మిజోరాం, సిక్కిం, నాగాల్యాండ్. ఆన్సరు సిక్కిం. తర్వాత ఉత్తరాఖండ్ దీన్ని ఫాలో అవుతుంది. తర్వాత వర్సైల్స్ శాంతి సమావేశంలో పాల్గొన్న దేశాల సంఖ్య 30, 32, 36, 40. ఆన్సరు 32. బ్రిటిష్ మహిళలకు ఓటు హక్కు లభించిన సంవత్సరం 1914, 1918, 1922, 1926. ఆన్సరు 1918. మార్చి విప్లవం సంభవించిన సంవత్సరం. మార్చి విప్లవం సంభవించిన సంవత్సరం 1917.
జర్మనీ నియంతృత్వంలో ఏర్పడిన జర్మనీలో నియంతృత్వ ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం 1932, 1933, 1917, 1925. ఆన్సరు 1917. చైనాలో పెకింగ్ విశ్వవిద్యాలయం ఎప్పుడు ఏర్పాటు చేశారు? చైనాలో పెకింగ్ విశ్వవిద్యాలయం ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1903, 1992, 1902, 1906. ఆన్సరు 1902. ఏజెంట్ ఆరెంజ్లో వాడిన ఉన్న రసాయనం dimethane, diethane, dioxin, bicarbonate. Answer dioxin. భారతదేశంలో ఏ సంవత్సరంలో ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలను ఏర్పాటు చేశారు? 1909, 1919, 1929, 1939. ఇది మన స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రానికి ముందే కాంగ్రెస్ పార్టీ ఏర్పడింది కదా, అప్పుడు కాంగ్రెస్ పార్టీ అయితే అందరినీ పట్టించుకోవట్లేదు, మామూలుగా జాతీయ కాంగ్రెస్ అందరినీ పట్టించుకోవట్లేదు, ముస్లింల బాధలు అర్థం చేసుకోవట్లేదని ముస్లింలకి ప్రత్యేక నియోజకవర్గాలను ఏర్పాటు చేశారు. ఎప్పుడంటే 1909వ సంవత్సరంలో, 1909లో. భారత ప్రభుత్వం భరణాన్ని రద్దు చేసిన సంవత్సరం. భారత ప్రభుత్వం రాచరిక కుటుంబాలకు భరణాన్ని, బిరుదులను రద్దు చేసిన సంవత్సరం 1956, 1971, 1981, 1986. ఆన్సరు 1971. భారత పార్లమెంటు రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని ఎప్పుడు ఆమోదించింది? 1954, 1956, 1966, 1946. ఆన్సరు 1956. భారతదేశానికి ఆరవ రాష్ట్రపతి ఎవరు? భారతదేశానికి ఆరవ రాష్ట్రపతి ఎవరు? Sarvepalli Radhakrishnan, Morarji Desai, Neelam Sanjiva Reddy, Abdul Kalam. Answer Neelam Sanjiva Reddy. Neelam Sanjiva Reddy. తర్వాత శిరోమణి అకాలీ దళ్ పార్టీని ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఏ రాష్ట్రానికి సంబంధించింది? శిరోమణి అకాలీ దళ్ పార్టీ ఏ రాష్ట్రానికి సంబంధించింది? హర్యానా, కేరళ, రాజస్థాన్, పంజాబ్. హర్యానా, కేరళ, రాజస్థాన్, పంజాబ్ వీటిల్లో శిరోమణి అకాలీదళ్ పార్టీ పంజాబ్కి సంబంధించింది. ఇది సిక్కులను గురించి స్థాపించారు ఇందులో.
భారతదేశంలో మొదటి కాంగ్రెసేతర ప్రధానమంత్రి ఎవరు? అటల్ బిహారీ వాజ్పేయి, మొరార్జీ దేశాయ్, మన్మోహన్ సింగ్, నరేంద్ర మోడీ. భారతదేశంలో మొదటి కాంగ్రెసేతర ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీని ఏ సంవత్సరంలో స్థాపించారు? 1984, 1983, 1982, 1989. ఆన్సరు 1982లో తన 60వ పుట్టినరోజు రోజు మన ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. ఇందిరాగాంధీ హత్యకు గురైన సంవత్సరం 1984, 1982, 1986, 1983. ఆన్సరు 1984లో ఇందిరాగాంధీ హత్యకు గురయ్యారు. తర్వాత భారతదేశంలో టెలికాం విప్లవం ఏ ప్రధాని కాలంలో ఆరంభమైంది? ఇందిరాగాంధీ, మొరార్జీ దేశాయ్, రాజీవ్ గాంధీ, మన్మోహన్ సింగ్. ఆన్సరు రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ కాలంలో భారతదేశంలో టెలికాం విప్లవం అనేది మొదలైంది. ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ న్యాయస్థానం ఎక్కడ ఉంది? ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ న్యాయస్థానం ఎక్కడ ఉంది? The Hague, Geneva, New York, Paris. The Hague, Geneva, New York, Paris. Answer the హేగ్లో ఉంది. భూపాల్ దుర్ఘటన ఏ కంపెనీ? భూపాల్ దుర్ఘటన జరిగింది కదా, అది ఏ కంపెనీలో జరిగింది? ఆ కంపెనీ పేరేంటి? Dow company, Union Oxide company, Union Carbide company, ఏది కాదు. Answer Union Carbide company. Silent వ్యాలీని జాతీయ పార్కుగా భారత ప్రభుత్వం ఎప్పుడు ప్రకటించింది? 1984, 1986, 1985, 1989. ఆన్సరు 1985లో ప్రకటించింది. తర్వాత సమాచార హక్కు చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ఆమోదించింది? 2006, 2005, 2004, 2009. ఆన్సరు 2005. క్రింది వానిలో పడమటి కనుమల్లో పుట్టిన నది? గంగా, సింధు, తపతి, గోదావరి. ఆన్సరు గోదావరి నది. హిమాద్రి పర్వతాల ఎత్తు సముద్ర మట్టం నుండి ఎంత? 6100 మీటర్లు, 3700 మీటర్లు, 1100 మీటర్లు, 1600 మీటర్లు. హిమాద్రి పర్వతాలు లేదా ఉన్నత హిమాలయాలు అనేవి 6100 మీటర్ల ఎత్తులో ఉన్నాయి. ఇవి 10వ తరగతి సోషల్ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి important bits. Thank you for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thank you.